అందరికీ వచ్చేసిన మళ్ళీ మీ ముందుకి సరికొత్త వీడియో తోటి. ఈ వీడియోలో వచ్చేసి లాంగ్ చైన్స్ అయితే చూపించబోతున్నాం అనమాట. వన్ గ్రామ్ లాంగ్ చైన్స్. అండ్ మీకు ఇందులో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ చైన్ కూడా మీకు ప్రైజెస్ అయితే చెప్పడం జరుగుతుంది. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. సన్నం చైన్స్ డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్స్ యూస్ చేసుకునే చైన్స్ కూడా ఉన్నాయి. లైమ్ అన్ని మొత్తం కలిపి థర్టీ వన్ డిజైన్స్ ఉన్నాయి. ఆ థర్టీ వన్ డిజైన్స్ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది. వీడియోని అయితే లైక్ చేసుకోండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో వచ్చేసండి ఇట్లా. సో స్టార్టింగ్ వచ్చేసి ఇదిగోండి, మీకు చూపిస్తాను ఇక్కడ చూడండి. స్టార్టింగ్ వచ్చేసి సాదా తాడు అనమాట. చూడండి, సాదా తాడు చాలా చాలా బాగుంటుంది. సాదా తాడు ఇవి మీరు డైలీ కావాలంటే డైలీ యూస్ చేసుకోవచ్చు, పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్ యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది సాదా తాడు. చూడండి, ఇందులో మనకి టూ క్వాలిటీస్లో ఉన్నాయి. Three fifty rupees quality, five hundred rupees quality. టోటల్గా టూ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఓకే, త్రీ ఫిఫ్టీ రూపీస్లో కావాలనుకుంటే మీకు సిక్స్ మంత్స్ దాకా యూజ్ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ చూసుకున్నట్టుగైతే మీకు ఒక నియర్లీ నియర్లీ ఒక వన్ ఇయర్ నియర్లీ వచ్చేస్తుంది అనమాట. ఓకే, టూ క్వాలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, బుల్లెట్ టైప్లో ఉంటుంది అనమాట. చైన్ బుల్లెట్ చైన్ టైప్లో ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. బుల్లెట్ చైన్ టైప్లో ఉందన్నమాట. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. నార్మల్ త్రీ ఫిఫ్టీ, ఎస్పీ కావాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ అనమాట. Normal three fifty, S P five hundred. Okay, చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ క్వాలిటీ ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ ఉంది. మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీని అయితే ప్రిఫర్ చేసుకోండి. Next design and every one favourite design నులక తాడు. ఇదిగోండి, ఇది వచ్చేసి నులక తాడు. నార్మల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, ఎస్పీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. మీకు ఏ క్వాలిటీ కావాలనుకుంటే ఆ క్వాలిటీని ప్రిఫర్ చేసుకోండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ చైన్ కావాలంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ చైన్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ కావాలనుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ అయితే చూస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ ఇది వచ్చేసి రజనీ చైన్ అండి. ఇది వచ్చేసి రజనీ చైన్. చూడండి, ఇది రజనీ చైన్ అనమాట. రజనీ చైన్ చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైన్ క్లారిటీగా చూడాలనుకుంటే ఇదిగోండి ఇలా చూడండి, చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది design. Okay, normal three fifty, S P five hundred. And next ఇంకొక చైన్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, హాఫ్ గోపీలో బాగా సన్నం చైన్ అనమాట. హాఫ్ గోపీలో బాగా బాగా సన్నం చైన్. నార్మల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, ఎస్పీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. చూడండి, నార్మల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, ఎస్పీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ సాదా తాడులో ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇది మనకి సాదా తాడులో కొంచెం మిల్కీ వస్తుంది, మిల్క్ తాడు అంటారు చూడండి. సాదాలో కొంచెం మిల్క్ తాడు అంటారు కదా, అదనమాట. ఇది సాదా చైన్లో ఇది మిల్క్ తాడు అనమాట. ఈ విధంగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది ఇంకొక డిజైన్, చాలా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చైన్. నార్మల్ చైన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ, ఎస్పీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్.
ఓకే, నార్మల్ చైన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అనమాట. ఎస్పీ చైన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. All over India cash on delivery కూడా ఉంది. And next every one most viral and ఎక్కువ బాగా డిమాండ్ ఉండేది గోపీ చైన్, గోపీ చైన్ అనమాట. ఇది వచ్చేసి గోపీ చైన్ అండి. గోపీ చైన్, వడ్ల గింజ చైన్ అంటారు, గోపీ చైన్ అని కూడా అంటారు. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ చైన్ చూడండి, డిఫరెంట్ చైన్ అనమాట. హాఫ్ గోపీ టైప్లో వచ్చి మనకి ఇక్కడ బిస్కెట్ టైప్ డిజైన్లో వస్తుంది. Normal three fifty, S P five hundred. Okay, next డిజైన్లోకి వెళ్దాం. హాఫ్ గోపీ చైన్ చూడండి, ఇది వచ్చేసి హాఫ్ గోపీ చైన్ అనమాట. హాఫ్ గోపీ చైన్ అండి. ఈ చైన్ కావాలనుకున్న వాళ్ళు ఈ చైన్ని ప్రిఫర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి, different chain and exclusive chain చూడండి, డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇక్కడ మ్యాంగో షేప్లో వస్తుంది and flower design, mango shape and flower designs వచ్చింది. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది అన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి ఎస్పీ చైన్లో మాత్రమే ఉంటుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది చైన్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి జెంట్స్ కమ్ లేడీస్ ఇద్దరు ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇవి వచ్చేసి ఇంకా ఎస్పీ చైన్స్ అనమాట. చూడండి, వచ్చేసి ఎస్పీ చైన్ మనకి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఈ చైన్ వచ్చేసి ఎనిమిది వందలు పడుతుంది, ఎనిమిది వందలు. ఓకే, ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Long chains. Okay, next design ఇది చూడండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ డిజైన్. ఓకే, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. చైన్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది, six hundred. Okay, and next two plus one chain, normal three fifty, S P five hundred. నేను ఈచ్ అండ్ ఎవ్రీ చైన్కి ప్రైజెస్ అన్నీ మీకు మెన్షన్ చేసి చెప్తున్నానండి. Okay, normal three fifty, S P five hundred. Next డిజైన్లోకి వెళ్దాం. ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్, చాలా బాగుంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇదిగోండి ఇలా ఉంటుంది. Normal three fifty, S P five hundred. Okay, next design ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్, చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది డిజైన్. కటింగ్స్తో వస్తుంది, చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. కటింగ్స్తో వచ్చిందనమాట, చాలా బాగుంది, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఎవరికి కావాలో వాళ్ళు వెంటనే బుకింగ్ చేసుకోండి. All over India cash on delivery కూడా అవైలబుల్ ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేయవచ్చు. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ కూడా మీకు ఇంత క్లారిటీగా చూపిస్తున్నా, చూసుకోండి కావాలంటే.
ఇదిగోండి ఇట్లా. Okay, next design heart shape అనమాట. హార్ట్ షేప్ చైన్ ఇది, ఎస్పీ చైన్లో హార్ట్ షేప్. ఓకే, ఇవి వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ పడతాయండి ఎస్పీ చైన్స్, సెవెన్ హండ్రెడ్. ఇందులో నార్మల్ చైన్స్ ఉండవు, ఇది ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఎస్పీలో మాత్రమే ఉంటాయి ఇవి, సెవెన్ హండ్రెడ్ పడుతుంది. Okay, next design S cutting, సన్నంలో yes cutting అనమాట, సిక్స్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, సన్నంలో ఎస్ కటింగ్, సన్నంలో ఎస్ కటింగ్ అనమాట. చాలా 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 బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఇది చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది design. Only only six hundred అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇది మనకు వచ్చేసి టీబీ చైన్ విత్ మనకి బిస్కెట్ టైప్లో వస్తుంది. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంది డిజైన్, చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. ఇది వచ్చేసి మనకి ఎస్పీలో ఉంది, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది S P chain five hundred. Next వచ్చేసి చంద్రముఖి చైన్. ఈ చైన్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది చంద్రముఖి చైన్. చాలా దగ్గర మనకి దీన్ని కొబ్బరిపూ చైన్ అంటారు, చూడండి కొబ్బరిపూ చేత అంటారు, చాలా సైడ్ కొబ్బరిపూ అంటారు, ఒక్కొక్క సైడ్ చంద్రముఖి చైన్ అని అంటారు. ఓకే, డిజైన్. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి చూడండి చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి చూడండి చంద్రహారం వచ్చేసి, సారీ మనకి చైన్ వచ్చేసి బీన్ మోడల్లో చెక్కుడు వస్తుంది. అండ్ మనకి ఇటు సైడ్ ఇటు సైడ్ బాల్ కాంబినేషన్తో వచ్చిందనమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చైన్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది, eight hundred exclusive chain. And next ఇది ఇంకా బాగుంటుంది. ఇది వజ్రం మనం గోల్డ్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది design. Exact gold copy design ఇది, చాలా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది చైన్. అస్సలు మిస్ చేసుకోమాకండి ఎవ్వరు కూడా, అసలు ఎవ్వరు కూడా మిస్ చేసుకోమాకండి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చూడండి, కొబ్బరి పువ్వు చైన్లోనే హార్ట్ షేప్ అనమాట. ఇది కొబ్బరి పువ్వు చైన్లోనే హార్ట్ షేప్ చూడండి, కొబ్బరి పువ్వు చైన్లోనే హార్ట్ షేప్ అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. లావ్ వస్తుంది, ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి సన్నపు బీన్ చైన్, సన్నపు బీన్ చైన్, సన్నపు బీన్ చైన్ అనమాట. బీన్ చైన్లో సన్నం అనమాట, బాగా సన్నం. చూడండి బీన్ చైన్లో సన్నము, డిజైన్ చాలా చాలా బాగుంటుంది. అండ్ అన్నీ చూపించాను, ఫైవ్ ప్లస్ వన్ చూపించలేదు అంటారా? ఇదిగోండి ఇది last design, five plus one design. చూడండి ఫైవ్ ప్లస్ వన్ డిజైన్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Normal three fifty, S P five hundred. చూడండి ఒకసారి Normal three fifty, S P five hundred. So ఇవే కాదండి, నా దగ్గర ఇంకా డిజైన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇవి కొన్ని ఇందులో న్యూ డిజైన్స్ అనమాట. న్యూ డిజైన్స్ మీరు ఎక్కడ చూస్తుంటారో అట్లాంటి డిజైన్స్ కూడా చూపించాను. లేడీస్ కమ్ జెంట్స్ ఇద్దరు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మాది all over India cash on delivery కూడా ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కలుసుకుందాం. అంటే then take care, bye bye.